హలో, ఇప్పుడు జరగదంటే నిజం ఏంటంటే, సౌకారులు సౌకారులు ఒకే పార్టీలో ప్రచారం పోవడం మామూలే. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటుంది, వాళ్ళు పోయే అవసరంలే, వేరే పార్టీ తరపున ప్రచారానికి పోయే అవసరంలే. ఎప్పుడైతే పేదోళ్ళు ఉంటారు చూడండి, ఈ పూటకి ఈ పూటకి గడిచే వాళ్ళు, ఆ పేదోళ్ళు ఏ పార్టీకైనా సరే ప్రచారానికి వెళ్ళండి. రేపు నిన్న నా పార్టీలోకి వచ్చినావు కదరా, రేపు వేరే పార్టీలోకి పోతున్నావు అని తిట్టేవాళ్ళు నీకు ఒక రూపాయి కూడా ఇవ్వరు. అది గుర్తుపెట్టుకో. నువ్వు ఒక అప్పు కట్టాలంటే వాళ్ళు తిట్టడం తప్ప ఒక రూపాయి హెల్ప్ చేయరు. కావాలంటే అడిగి చూడండి, వాళ్ళకేం ఉండదు నిజానికి. ఏ పార్టీకైనా అండి వెళ్ళండి, ప్రచారం చేయండి, వీలైనంత వరకు సంపాదించుకోండి. ఈ టైంలో ఏమంటే ఓటు హక్కు అనేది చాలా ఇంపార్టెంట్. అది మాత్రం ఆలోచించి బుర్ర పొద్దును పెట్టండి. మన ముందు రోజు పొద్దును పెట్టి పోయి ఓటేయండి. ఈ 5 సంవత్సరాల్లో మంచి చేసినారా లేదా అని ఆలోచించి ఆ నైట్ అంతా కావాలంటే నిద్రపోకుండా ఆలోచించండి, తప్పులేదు. 5 ఏళ్ళ పరిపాలనకి నువ్వు ఒక్క నైట్ ఆలోచిస్తే తప్పే లేదు. ఆలోచించి ఓటేయండి. కానీ ప్రచారాన్ని మాత్రం ఏ పార్టీ పిలిచినా వెళ్ళండి, సంపాదించుకొని మీ అప్పులు కట్టుకోండి. అంగిడి బిల్లులు కట్టకపోతే కూడా అవమానాలతో ఉంటారు. నిన్ను ముందు రోజు తోడుకొని పోయిండే పార్టీ వాళ్ళని అంగిడి బిల్లు కట్టాల డబ్బులు ఇవ్వనా అని అడిగి చూడు, ఎవరో. అర్థమవుతుందా? మీ బతుకు మీరు బతకండి, ఎవరి మీద ఆధారపడకండి, ముఖ్యంగా ఎవరికి భయపడకండి. ఉంటా.